అదేదో చిరంజీవి డైలాగ్ ఉంటుంది ఏదో సినిమాలో, అంతొద్దు కాస్తంత తగ్గించు అంటారు. అలాగా మహిళలు తమ బస్సు ప్రయాణం విషయంలో చాలా ఎక్కువ ఊహించేసుకున్నారు, అంతొద్దు కాస్తంత తగ్గించాలి అని చెప్తున్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు. ఎందుకంటే అప్పట్లోనే టీడీపీ నాయకులే మేబీ చెప్పుంటారు, చెప్పారు కూడా, ప్రచారాలు చేశారు, మీరు ఎక్కడికైనా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అనేది. ఆల్రెడీ అప్పటికే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఉచిత బస్సు అమల్లోకి వచ్చేసింది, ఇప్పటికే కంటిన్యూ అవుతుంది. కాకపోతే ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు అప్పట్లో ఎక్కువ ఇప్పటికీ కూడా అమ్మవారి దర్శనానికి వెళ్ళాలన్నా, లేదంటే యాదగిరిగుట్ట వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఉచిత బస్సులో వెళ్ళి హ్యాపీగా దర్శనాలు చేసుకొచ్చేస్తున్నారు మహిళలందరూ అనేది మొన్న ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రకటన చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అలా కుదరదు. ఆంధ్రప్రదేశ్లో దశల వారీగా అమలు చేయబోతున్నారు, దశల వారీగా నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అక్కట్లాగా ఇప్పుడు విజయవాడ వెళ్ళి అమ్మవారి దర్శనం ఫ్రీగా చేసుకొచ్చేయచ్చాను, లేదంటే తిరుపతి వెళ్ళి దర్శనం చేసేసుకోవచ్చు, శ్రీశైలం వెళ్ళి చేసుకోవచ్చు, లేదంటే అన్నవరం వెళ్ళొచ్చు, ఇలాగ ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నీ ఒక రౌండ్ వేసేయచ్చు అని చెప్పే ఆలోచించుకునే వాళ్ళకి అంతొద్దు కాస్తంత తగ్గండి అనేలాగా ఉందట ఈ ఉచిత బస్సు నిర్ణయం. అయితే ప్రస్తుతం ఈ నిర్ణయాలను కుదిస్తున్నారు, అలాగే మారుస్తున్నారు. ముందు చెప్పినట్టుగానే కేవలం పల్లె వెలుగు బస్సుల్లోనూ అది కూడా దశల వారీగా అమలు చేయబోతున్నారట. అంటే మరి రాష్ట్రం అంతా ఒకేసారి అమలు చేస్తారా దశల వారీగా అంటే, లేదు, ముందు ఉత్తరాంధ్రలో మొదలుపెట్టి తర్వాత కోస్తాకు తీసుకొచ్చి, తర్వాత కృష్ణా గుంటూరు తీసుకొచ్చి, తర్వాత నెల్లూరు తీసుకొచ్చి, అలాగే తర్వాత రాయలసీమ తీసుకెళ్ళి ఇలా తీసుకెళ్తారేమో మేబీ దశల వారీగా అంటే. లేదు రాష్ట్రం అంతా ఒకేసారి చేస్తారా. అలాగే దీనికి తోడు ఎలక్ట్రిక్ బస్సులు రంగంలోకి దింపుతున్నారట. కేవలం ఆ బస్సులకు మాత్రమే ఉచితం అంటారా? అంటే ఎలక్ట్రిక్ బస్సులు ఏవైతే ఉన్నాయో కొత్తగా వచ్చే బస్సులు అవి మాత్రమే ఫ్రీ బస్సులు అని పెట్టి, ఇప్పుడు చూడండి చాలా, ఇప్పుడు తిరుపతి కొండ మీదకి వెళ్ళినా అన్నవరంకి వెళ్ళినా అక్కడ ఉచిత బస్సులు సెపరేట్గా ఉంటాయి, దేవస్థానం బస్సులు. మామూలు ప్రైవేట్ బస్సులు కూడా తిరుగుతాయి. అది ఎక్కితే వాళ్ళు టికెట్ తీసుకుంటారు, పది రూపాయలు ఎంతో, అక్కడైతే ముప్పై రూపాయలు ఎంతో ఉంటుంది. అదే అక్కడ లోకల్గా తిరిగేది, ఇప్పుడు తిరుపతిలో తిరుమలలో పైన కొండ మీద లోకల్గా తిరిగేది అయితే ఫ్రీయే బస్సు, అది ఎక్కడ ఎక్కడెక్కి ఎక్కడైనా దిగచ్చు. అదే మనం వేరే ట్రావెల్స్ పెట్టుకుంటే డబ్బులు కట్టాలి, అంతేగాని మొత్తం ప్రయాణం అంతా ఫ్రీగా ఉండదు. అలాగే ఇక్కడ కూడా ఈ ఎలక్ట్రిక్ బస్సులు అనేవి సపరేట్గా తీసుకొచ్చి వాటిలో మాత్రమే ఉచితం అంటే ఆ బస్సులు ఎన్ని ప్రొవైడ్ చేయరా, జిల్లాకి ఎన్ని కావాలి? ఒక ఒక బస్సు తిరుగుతా రోజంతా ఒకే బస్సు తిరుగుతూ ఉంటే ఇంకా ఆ బస్సులో కిక్కిరిసిపోతారు జనం. అంటే ఒక రకంగా వీళ్ళ ఊహలు, వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ అంచనలు, వీళ్ళ డ్రీమ్స్, వీళ్ళ అంచనాలన్నీ కూడా పటాపంచలు అవుతాయి రేపొద్దున్న. అందుకే ఎక్కువగా ఊహించుకోకండి. కానీ ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలు చేస్తారు. దాని విధి విధానాలు ఏంటని దశల వారీగా అనే దాని మీదే అంటే స్టార్ మార్క్ కనిపిస్తుంది అక్కడ, టర్మ్స్ And Conditions అప్లై. అది క్లియర్గా చదివితే అర్థమవుతుంది ఏంటనేది. అది తెలియాలంటే ఆగస్టు పదిహేను వరకు వేచి చూడాలి.